Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. నేడు మహిమాచరణ్తో శ్రీరామకృష్ణుల సంభాషణ విని ఒక భక్తుడు ఇలా తలపోస్తున్నాడు. శ్రీరామకృష్ణులు సంసారం త్యజించమని చెప్పడం లేదు, పైగా ఇల్లు కోటలాంటిదని చెబుతున్నారు. ఈ కోటలో వసిస్తూ కామక్రోధాది శత్రువులతో యుద్ధం చేయడంలో సానుకూలత ఉంది. ఇంకా ఇలా అంటున్నారు, సంసారంలో ఉండని పక్షంలో మరి ఎక్కడకు వెళ్ళగలవు? గుమస్తా చెరసాల నుండి విడుదలయ్యాక మళ్ళీ గుమస్తా పనే కదా చేస్తాడు. అంటే జీవన్ముక్తుడు సంసారంలో కూడా వసించగలడని చూచాయిగా చెప్పారు. అయితే ఒక విషయం మాత్రం శ్రీరామకృష్ణులు నొక్కి చెప్పారు. అప్పుడప్పుడు ఏకాంతవాసం చేస్తూ ఉండాలి. చెట్టు చిన్న మొక్కగా ఉన్నప్పుడు దానికి కంచె వేయవలసి ఉంటుంది. లేకుంటే గొడ్డు గోద దాన్ని మేసివేస్తాయి. ఆ మొక్క చెట్టుగా ఎదిగి దాని బోదె దృఢమయ్యాక కంచె ఉన్నా లేకున్నా ఒకటే. అప్పుడు ఆ చెట్టుకు ఏనుగును కట్టివేసినా సరే చెట్టుకు ఎలాంటి హాని వాటిల్లదు. ఏకాంతంలో వసిస్తూ జ్ఞానాన్ని సముపార్జించుకొని భగవద్భక్తిని అలవర్చుకొని సంసారంలో ఉన్నట్లయితే ఏ భయం ఉండదు. అందుకే ఈయన కేవలం ఏకాంతవాసం గురించి వచిస్తూ ఉంటారు. కేశవ్ సేన్ గురించి మాట్లాడిన తరువాత శ్రీరామకృష్ణులు మరికొందరు గృహస్థ భక్తుల గురించి మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు మహిమ ప్రభృతులతో. ఒకసారి నేను మధుర్ బాబుతో కలిసి దేవేంద్రనాథ్ ఠాగూర్ను చూడడానికి వెళ్ళాను. దేవేంద్రనాథ్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి. మధుర్ బాబుతో ఇలా అన్నాను, దేవేంద్రనాథ్ ఠాగూర్ భగవత్ చింతన చేస్తూ ఉంటాడని విన్నాను. ఆయన కలుసుకోవాలన్న ఇచ్చ కలుగుతోంది. అందుకు మధుర్ బాబు ఇలా అన్నాడు, అలాగే బాబా, నిన్ను నేను దేవేంద్ర వద్దకు తోడ్కొని పోతాను. మేమిద్దరం హిందూ కాలేజీలో కలిసి చదువుకున్నాం. అతడు నాతో ఎంతో స్నేహంగా ఉంటాడు. తరువాత మేమిద్దరం దేవేంద్ర ఇంటికి వెళ్ళాం. అప్పటికి మధుర్ దేవేంద్రలు కలుసుకొని చాలా కాలం అయింది. మధుర్ని చూసి దేవేంద్ర, నువ్వు ఎంతో మారిపోయావు, ఇప్పుడు నీకు పొట్ట కూడా వచ్చేసింది అన్నాడు.
అతడితో మధుర్బాబు నా గురించి ఇలా చెప్పాడు. ఈయన నిన్ను కలుసుకోవడానికి వచ్చారు. సర్వదా భగవాన్ భగవాన్ అంటూ ఉంటారు. నేను దేవేంద్రుడి దేహ లక్షణాలను చూడదలిచాను. ఏది, మీ దేహం చూడనివ్వండి అన్నాను. దేవేంద్ర తన చొక్కా విప్పాడు. గౌరవర్ణం లేత ఎరుపు రంగులో ఉంది. ఆయన జుట్టు అప్పటికి ఇంకా తెల్లబడలేదు. ఆయనలో కొద్దిగా స్వాతిశయం ఉండటం గమనించాను. అది సహజమే కదా, ఆయనకు అంతటి ఐశ్వర్యం, పాండిత్యం, పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఆయనలో ఆ స్వాతిశయపు ఛాయలు గమనించి మధుర్బాబుతో ఇలా అన్నాను. స్వాతిశయం కలిగేది జ్ఞానం వలన లేక అజ్ఞానం వలన? బ్రహ్మజ్ఞానం పొందినవాడికి నేను పండితుణ్ణి, నేను జ్ఞానిని, నేను ధనవంతుడిని అనే అహంకారం ఉంటుందా? దేవేంద్రతో మాట్లాడుతూ ఉండగా నాకు హఠాత్తుగా మళ్ళీ ఆ స్థితి కలిగింది. ఆ స్థితిలో ఎవరు ఎలాంటి వారో నేను స్పష్టంగా చూడగలను. నాకు లోపల నుండి విపరీతమైన నవ్వు వచ్చింది. ఆ స్థితి కలిగినప్పుడు నాకు పండితులు గిండితులు అందరూ గడ్డిపోచలా తోస్తారు. వివేక వైరాగ్యాలు లేని పండితుణ్ణి వట్టి గడ్డిపోచలా పరిగణిస్తాను. రాబందు ఎంతో ఎత్తులో ఎగురుతూ ఉంటుంది, కానీ దాని దృష్టి అంతా క్రింద పడి ఉన్న పీనుగుల మీదనే ఉంటుంది. ఆ పండితుణ్ణి కూడా ఆ రాబందు లాంటి వాడిగానే భావిస్తాను. దేవేంద్రలో యోగం భోగం రెండూ ఉండటం చూశాను. ఆయనకు బహుసంతానం, చిన్న చిన్న పిల్లలు. కుటుంబ వైద్యుడు కూడా అక్కడే ఉన్నాడు. చూశారా, ఆయన అంతటి జ్ఞాని అయి ఉండి కూడా సర్వదా లౌకిక కార్యాలలో తల మునకలై ఉంటాడు. ఆయనతో ఇలా అన్నాను, మీరు కలియుగ జనకులు. జనకుడు ఇది అది రెండింటినీ పట్టుకొని అంచు వరకు నిండి ఉన్న గిన్నెలో నుండి పాలు త్రాగేవాడు. మీరు సంసారంలో ఉంటూ భగవంతుని పైన మనస్సు నిలిపి ఉంటారని విని చూడటానికి వచ్చాను. దయచేసి భగవంతుని గురించి కాస్త చెప్పండి. ఆయన వేదాలలో నుండి పాఠాలు కొన్ని వినిపించాడు. ఈ జగత్తు ఒక చాందినీ వంటిది, ప్రతిజీవి దానిలో ఒక దీపం అన్నాడు. చాందిని అంటే పెద్ద పెద్ద హాళ్లలో పైకప్పుకు వ్రేలాడగట్టబడే పలు దీపాల సెమ్మె.
ఒకసారి నేను పంచవటిలో ధ్యానం చేస్తున్నప్పుడు సరిగ్గా అలాంటి దర్శనమే కలిగింది. దేవేంద్రుడి మాటలు నా దర్శనంతో సరిపోలడం చూసి ఆయన్ని ఒక గొప్ప మనిషిగా భావించాను. ఆయన చెప్పిన మాటలను వివరించమన్నాను. ఆయన ఇలా అన్నాడు, భగవంతుడు తన మహిమను ప్రదర్శించే నిమిత్తం మనుషులను సృష్టించాడు. లేకుంటే ఈ జగత్తును తెలుసుకునేవారెవరు? చాందినీలోని దీపాల ప్రకాశం లేకుంటే సమస్తం అంధకారంగానే ఉండిపోయేది. చివరకు చాందినీ కూడా కనిపించేది కాదు. ఆ విధంగా మేము అనేక విషయాలు మాట్లాడుకున్నాం. పిదప దేవేంద్ర సంతోషంతో, మీరు మా బ్రహ్మ సమాజ ఉత్సవానికి రావాలి అన్నాడు. నేను ఇలా అన్నాను, అది భగవత్ సంకల్పం మీద ఆధారపడి ఉంది. నేను ఉన్న స్థితి ఎలాంటిదో చూస్తూనే ఉన్నారు కదా. భగవంతుడు నన్ను ఎప్పుడు ఏ భావంలో ఉంచుతాడో తెలియదు. అయితే దేవేంద్ర వదల్లేదు. లేదండి, మీరు రావాల్సిందే. అయితే మీరు ధోవతి ఉత్తరీయం ధరించి రండి. మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే నాకు బాధ వేస్తుంది. అందుకు బదులుగా నేను అలా మాట ఇవ్వలేను. నేను బాబును కాజాలను అన్నాను. దేవేంద్ర, మధుర్బాబు అందరూ నవ్వారు. ఆ మర్నాడే మధుర్బాబుకు దేవేంద్ర వ్రాసిన ఉత్తరం అందింది. బ్రహ్మ సమాజపు ఉత్సవానికి రమ్మంటూ నాకు ఇచ్చిన ఆహ్వానాన్ని ఆయన ఉత్తరంలో వెనక్కు తీసుకున్నాడు. అందుకు కారణం, ఉత్తరీయం ధరించకపోతే అది చిన్నతనంగా ఉంటుందట. అందరూ నవ్వారు. మహిమాతో ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు. ఆయన కెప్టెన్, గృహస్థే కానీ ఆయన గొప్ప భక్తుడు కూడా. నువ్వు ఆయనతో మాట్లాడు. కెప్టెన్కు వేదాలు, వేదాంతం, భాగవతం, గీత, ఆధ్యాత్మ రామాయణం మొదలైనవన్నీ కంఠస్థం. నువ్వు ఆయనతో మాట్లాడి చూడు. ఆయన ధార్మిక చింతన గలవాడు. ఒకసారి నేను బారానగర్లోని ఒక వీధిలో వెళ్ళేటప్పుడు ఆయన నాకు గొడుగు పట్టాడు. నన్ను తన ఇంటికి తీసుకువెళ్ళి ఎంతగా సేవించాడని. విసనకర్రతో వీస్తాడు, కాళ్ళు పడతాడు, పలు రకాల కూరలు చేయించి నాకు వడ్డిస్తాడు. ఒకరోజు నేను ఆయన ఇంట్లో మరుగుదొడ్డిలో సమాధి స్థితిని పొందాను. ఆయన అంతటి ఆచార నిష్ఠాపరుడైనప్పటికీ మరుగుదొడ్డిలోకి వచ్చి నన్ను జాగ్రత్తగా కూర్చోబెట్టాడు. అంతటి నిష్ఠాగరిష్ఠుడైనప్పటికీ అలా చేయడంలో ఆయన ఎలాంటి తిరస్కృతి చూపలేదు. ఆయనకు ఖర్చులు అధికం. కాశీలో వసిస్తున్న సోదరులను ఆయనే పోషిస్తాడు. ఆయన భార్య మొదట్లో పిసినారిగా ఉండేది. ఇప్పుడు కుటుంబ భారం అధికం. తాను ఖర్చు చేద్దామనుకున్న డబ్బునంతటినీ ఖర్చు పెట్టలేకపోతుంది.
కెప్టెన్ భార్య నాతో, ఈయనకు గృహస్థ జీవనం రుచించడం లేదు, అందుకే సంసారం వదిలేస్తానని చెప్పారు అంది. ఆ మాట నిజమే. అప్పుడప్పుడు ఆయన సంసారాన్ని పరిత్యజించాలన్న కోర్కె వెళ్ళబుచ్చేవాడు. కెప్టెన్ భక్తుల వంశంలో జన్మించినవాడు. ఆయన గారి తండ్రి సైన్యంలో పనిచేశారు. యుద్ధ భూమిలో కూడా ఆయన ఒక చేత్తో శివపూజ చేస్తూ మరో చేత్తో వర నుండి తీసిన ఖడ్గాన్ని ధరించి ఉండేవారని విన్నాను. కెప్టెన్ ఆచారాలు నిష్ఠల విషయంలో చాలా పట్టుదల గల వ్యక్తి. నేను కేశవ్ సేన్ వద్దకు వెళ్ళేవాడిని కదా, అందుకని కెప్టెన్ ఒక నెల రోజుల పాటు నా వద్దకు రావడం మానేశాడు. నాతో ఇలా అన్నాడు, కేశవ్ సేన్ ఆచారాలను ఉల్లంఘించిన వ్యక్తి, ఆంగ్లేయులతో కలిసి భుజిస్తాడు, కుమార్తెను వేరే కులం వాడికి ఇచ్చి పెళ్లి చేశాడు, కులభ్రష్టుడయ్యాడు. అందుకు నేను ఇలా జవాబిచ్చాను, వాటన్నిటినీ నేనెందుకు పట్టించుకోవాలి? కేశవ్ హరినామం జపిస్తాడు, అందుకే నేను అతణ్ణి చూడటానికి వెళతాను, భగవత్ ప్రసంగాలు వినడానికి వెళ్తాను. నేను రేగి చెట్టు పళ్లను మాత్రమే తింటాను, ఆ చెట్టు ముళ్లతో నాకేమిటి పని? అయితే కెప్టెన్ తన పట్టు వదల్లేదు. మీరు కేశవ్ సేన్ వద్దకు ఎందుకు వెళతారు అన్నాడు. దానితో నాకు విసుగు పుట్టింది. ఇలా అన్నాను, అతడి వద్దకు నేను వెళ్ళేది ధనం కోసం కాదు, హరినామం వినడానికి వెళ్తాను. నువ్వు లాట్ సాహెబ్ వైస్రాయ్ ఇంటికి ఎలా వెళ్తున్నావు? ఆయన సాంగత్యంలో నువ్వు ఎలా ఉండగలవు? ఇలా అనేసరికి కెప్టెన్ కాస్త మెత్తబడ్డాడు. కానీ ఆయన గొప్ప భక్తుడు. పూజ చేసేటప్పుడు కర్పూరంతో హారతి ఇస్తాడు. ఆసనంపై కూర్చొని స్తవ స్తోత్రాలు పఠించేటప్పుడు ఆయన పూర్తిగా మరో వ్యక్తి అయిపోతాడు, అందులో తన్మయమైపోతాడు. ఇక్కడ రామకృష్ణుల వారు రాబందు ఎంతో ఎత్తులో ఎగురుతూ ఉంటుంది, కానీ దాని దృష్టి అంతా క్రింద పడి ఉన్న పీనుగుల మీదనే ఉంటుంది. అదేవిధంగా వివేక వైరాగ్యాలు లేని పండితుడిని కూడా ఆ రాబందు లాంటి వానిగానే భావిస్తాను, ఒక గడ్డి పోచలా పరిగణిస్తాను అని అంటారు. అదేవిధంగా రామకృష్ణుల వారి జీవితంలో మనం చూసినట్లయితే కొంతమంది భక్తులలో, సాధకులలో కొన్ని రకాలైన లోపాలు ఉన్నప్పటికీ వారు భగవంతుని నామం స్మరిస్తున్నట్లయితే రామకృష్ణుల వారు స్వయంగా వారిని చూడటానికి వెళ్ళేవారు, వారి ప్రసంగాలు కూడా వినడానికి ఇష్టపడేవారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి భగవంతుని నామానికి ఎంత ప్రాధాన్యత ఉందో. మనం కూడా మన జీవితంలో ఎక్కువగా భగవంతుని నామస్మరణ చేసే ప్రయత్నం చేయాలి. అందరికీ నమస్కారం.